జై గురుదత్త. ఈ పూట దోసకాయ చింతకాయ పచ్చడి. మూకుట్లో నూనె వేసి ఒక స్పూన్ మెంతులు ఎర్రగా వేగాక స్పూన్కు తక్కువగా ఆవాలు, కొంచెం ఇంగువ వేయించి తీసేయాలి. స్టవ్ కట్టి ఆ వేడి నూనెలో ఒక స్పూన్ ముక్కకారం వేసాను. మిరపకాయలు కూడా వేసుకోవచ్చు. కొబ్బరి ముక్కలు, దోసకాయ ముక్కలు, ఈ పాత చింతకాయ తొక్కును. ముందు వేయించుకున్న ఆవాలు, మెంతులు మిక్సీ చేసేసుకోవాలి. బాగా తక్కువ ఉన్నాయి కదా నలగవని కొబ్బరి ముక్కలతో పాటు మెత్తగా మిక్సీ చేసేసాను. ఇందులో చింతకాయ తొక్కు, కొంచెం బెల్లం, పచ్చిమిరపకాయలు, వేయించుకున్న కారం, ఈ దోసకాయ ముక్కలు వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఒక్కసారి తిప్పితే అడుగు నలిగిపోతుంది మెత్తగా, పైకి ముక్కలు తేలుతాయి అన్నమాట. ఈ కారం వేయించుకున్న మూకుట్లో ఈ పచ్చడి వేసి కలిపేసుకుంటే మంచి రంగు వస్తుంది అన్నమాట. వేడన్నం మీద కొంచెం పప్పు నూనె వేసుకుని ఈ పచ్చడి కలుపుకు తింటే బ్రహ్మాండంగా ఉంటుంది. కొంచెం ముద్దపప్పు, 2 ములక్కాళ్ళు, టమాటా వేసి చారు పెట్టాను, టమాటా చారు. ఇది ఈ పూట నా వంట.